అడిగినంత కట్నం ఇచ్చారు. ఘనంగా పెళ్లి చేశారు. అమ్మాయికి ఏ కష్టం రాకుండా అల్లుడు చూసుకుంటాడని ఆ తల్లిదండ్రులు మురిసిపోయారు. కానీ ఆ వధువు పాలిట భర్తే రాక్షసుడిలా మారారు. వివాహమైన కొన్నాళ్లకే అత్తింట్లో వేధింపులు మొదలయ్యాయి. అదనపు కట్నం కోసం కట్టుకున్న వాడే హింసించడం మొదలుపెట్టాడు. దీనికి తోడు బిడ్డ తనకు పుట్టలేదని మరింత నరకం చూపాడు. 3 ఏళ్ల పాటు అత్తింటి హింసలు భరించిన ఆ గర్భిణి ఇక నా వల్ల కాదంటూ ఉరేసుకుని చనిపోయింది.
భర్త వేధింపులు భరించలేకపోతున్నా మావయ్యతోనే అక్రమ సంబంధం అంటగడుతున్నాడు. పోలీసులు కూడా న్యాయం చెయ్యటం లేదు. రాను రాను వేధింపులు మరింత పెరిగిపోయాయి. నా పాపకైనా న్యాయం చెయ్యండి, ఇక సెలవు. భర్త పెట్టే టార్చర్ తట్టుకోలేక చనిపోవడానికి ముందు ఓ ఇల్లాలు ఫోన్లో ఇలా వాయిస్ రికార్డ్ చేసింది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం గుండ్లప్పదొడ్డి కాలనీలో నివాసం ఉండే బోయ శ్రీనివాసులు తోపుడు బండిపై పండ్ల వ్యాపారం చేస్తుంటాడు. పక్క వీధిలోని దొడగట్ట రోడ్డులో ఉండే రామాంజమ్మ, నాగరాజు దంపతుల కుమార్తె శ్రావణితో 3 ఏళ్ల క్రితం వివాహమైంది. పెళ్లి సమయంలో 12 తులాల బంగారు నగలు, ఖర్చుల కోసం 10 లక్షల రూపాయల కట్నం ఇచ్చారు. పెళ్లైన దగ్గర్నుంచే శ్రావణికి అత్తింటి వేధింపులు మొదలయ్యాయి. దీనికి తోడు అదనపు కట్నం కోసం భర్త హింసించడం మొదలుపెట్టాడు. భర్త వేధింపులు భరించలేకపోయిన శ్రావణి పలు దఫాలుగా పుట్టింటి నుంచి 7 లక్షల రూపాయల వరకు తీసుకొచ్చి భర్తకు ఇచ్చింది. శ్రావణి ప్రసవమైన రోజు నుంచే భర్త శ్రీనివాసులు దుర్మార్గంగా వ్యవహరించడం మొదలుపెట్టాడు. అమ్మాయి పుట్టిన తర్వాత మామతో అక్రమ సంబంధం అంటగట్టాడని శ్రావణి వాపోయింది. చివరికి ఓ రోజు భర్త శ్రీనివాసులు పడుపు వృత్తిలోకి దించాలనే ప్రయత్నం చేశాడని శ్రావణి వాపోయింది. ఈ మేరకు తనకు న్యాయం చెయ్యాలంటూ రోదిస్తూ ఫోన్లో ఆడియో రికార్డ్ చేసింది. ఇక ఈ వేధింపులు భరించడం నా వల్ల కాదంటూ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. తమ కుమార్తె చావుకు కారణమైన అత్తింటి వారికి సరైన శిక్ష పడాలని శ్రావణి తల్లిదండ్రులు కోరుతున్నారు.
న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి సార్. వానికి శిక్ష పడేటట్లు చేయండి సార్. వానికి పెళ్ళైనాక 6 నెలలే సార్ ఆ పాప బాగుండేది. 6 నెలలు ఆ పాప మకం కానీ చూపించలేదు సార్. మాకు ఫోన్ చేసే లేదు.
అత్తగారితో మాట్లాడేకి లేదు, బావగారితో మాట్లాడేకి లేదు. పక్కనోళ్ళని కొడతా ఉంటే అనా ఇట్లా చెల్లి అండి అన్నా నన్ను చంపేస్తారు అని కాళ్ళు పట్టుకున్నా చెల్లు కానీ ఇలేదండి సార్.
శిక్ష పడాల్సింది ముద్దాయిలకి, ఎవరికి కాపురం చేసుకునేవాడికి, సర్ది చెప్పేవాడికి, అంటే తల్లిదండ్రులైనా వాళ్ళే, అత్తమామైనా వాళ్ళే, వాళ్ళకి శిక్ష పడాలి పైన. ఇప్పుడు పెద్ద మనుషులు మీరు వస్తారు చెప్తారు, వాళ్ళు చెప్తారు, చేసుకుని తినని చెప్తారు. కానీ భార్యాభర్తలు వచ్చి కాపురం చేయించేంత వరకు ఎవరు ఉండరు కదా పెద్ద మనుషులు.
శ్రావణి మరణంతో కళ్యాణదుర్గం పోలీసులు భర్త శ్రీనివాసులు, అత్త కర్రెమ్మ, మామ శివప్పలను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు.
హెరాస్మెంట్ కేసు అనేది తర్వాత కొట్టిన దానిపైన కొట్టిన దానికి కేసు కట్టినాము. తర్వాత 498A, తర్వాత డీప్ యాక్ట్ కూడా వరకట్న వేధింపుల దానిపైన కేసు కట్టినాము. కాబట్టి పోలీసు అనేది దాంట్లో ఇనాక్షన్ అనేది లేదు, ఖచ్చితంగా కేసు కట్టినాము. కేసు దానిపైన మనకి రిజిస్టర్ కూడా చేసినాము.
అనేక సార్లు పెద్ద మనుషులు కూడా పంచాయతీ చేయడం జరిగింది. 6 నెలలప్పుడు కూడా పంచాయతీ చేసి పెద్ద మనుషులు వాళ్ళని సర్దుబాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయి ఇప్పుడు 3 నెలలు గర్భవతిగా ఉంది. ఈ క్రమంలో ఈ నెల 6వ తారీఖున మళ్ళీ శ్రీనివాసులు, ఆమె తల్లిదండ్రులు, శ్రీనివాసులు అతని తల్లిదండ్రులు శ్రావణిని తిట్టడం కొట్టడం జరిగింది. అంతేకాకుండా శ్రావణి తండ్రి వెళ్ళి ఉంటే అతన్ని కూడా కొట్టడం జరిగింది. దాని మీద కేసు ఇవ్వటం జరిగింది. దాన్ని 11వ తారీఖున, ఆగస్టు నెల 11వ తారీఖున కేసు రిజిస్టర్ చేసినాం. అది దర్యాప్తులో ఉంది.
4 నెలల గర్భంతో ఉన్న శ్రావణి ఆత్మహత్యతో బంధువులు తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. కనీసం తన కుమార్తె గురించైనా శ్రావణి ఆలోచించి ఉంటే బాగుండేదని కన్నీరు మున్నీరవుతున్నారు.